లక్కీ గురించి ఎటువంటి ఆధారాలు దొరకకూడదని చెప్పి మనీషా మున్నార్ హాస్పిటల్ని తగలబెట్టిన తర్వాత భాస్కర్ని కూడా మాయం చేయాలని అనుకుంటుంది. మరోపక్క మిత్ర భాస్కర్ ఫోన్ నెంబర్ అడ్రస్ కనుక్కుంటాడు. ఇక వెంటనే మిత్ర, లక్ష్మి, వివేక్ వీళ్ళు ముగ్గురు కూడా భాస్కర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోపక్క మనీషా, సరయు వీళ్ళిద్దరూ కలిసి భాస్కర్ని తన భార్య సుధని చంపేస్తే లక్కీ గురించి ఎప్పటికీ లక్ష్మికి నిజం తెలియదని భావించి ఇక అలా రౌడీలను భాస్కర్ ఇంటికి పంపిస్తారు. ఆ టైంలో సుధ ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. రౌడీలు సుధ దగ్గరికి వెళ్ళి కత్తి చూపించి భాస్కర్ ఎక్కడికి వెళ్ళాడంటూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక అలా భయపడిపోయిన సుధ మా ఆయన బయటకు వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే ఫోన్ చేసి పిలిపించు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అలా కత్తితో బెదిరించి సుధ ఫోన్లో నుండి భాస్కర్కి ఫోన్ చేసి ఎక్కడున్నారా, త్వరగా ఇంటికి రా, లేకపోతే నీ భార్యని చంపేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక భాస్కర్ కూరగాయలు తీసుకువస్తూ అలా ఆ సంచిని అక్కడే పడేసి రౌడీలు తన భార్యను ఏం చేస్తారోనన్న భయంతో ఇంటికి పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక అలా భాస్కర్ అక్కడికి వచ్చేసరికి మిత్ర వాళ్ళు డోర్ ముందు నిలబడి భాస్కర్ భాస్కర్ అని చెప్పి అలా తలుపు కొడుతూ ఉంటారు. ఇక లోపలున్న రౌడీలు వీడి కోసం ఆ మిత్ర వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పి, చూడండి నందన్ ఫ్యామిలీ గురించి నిజం బయటపడనంత వరకే మీరు ప్రాణాలతో ఉంటారు, బయట పెట్టాలని చూస్తే చచ్చిపోతారు అని చెప్పి రౌడీలు సుధని బెదిరిస్తూ ఉంటారు. ఇక మిత్ర వాళ్ళు డోర్ కొడుతూ ఎవరు ఓపెన్ చేయకపోవడంతో అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటారు. ఇక మిత్ర వాళ్ళని చూసిన భాస్కర్ పొరపాటున ఈ రౌడీలు మిత్ర సార్ వాళ్ళని చూస్తే నా భార్యని చంపేస్తారు అని చెప్పి భయపడిపోయి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మిత్ర కంట పడకుండా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడున్న కార్ డిక్కీలో దాక్కుంటాడు. ఇక అది మిత్ర వాళ్ళ కారే అవ్వడంతో భాస్కర్ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఆ డిక్కీలో స్పృహ కోల్పోతాడు. భాస్కర్ తలుపు తీయకపోవడంతో మిత్ర వాళ్ళు ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. రౌడీలు సుధనొక్కదాన్ని కిడ్నాప్ చేసి మనీషా దగ్గరికి తీసుకుని వస్తారు. ఇదేంటి దీన్నొక్కదాన్ని తీసుకువచ్చారు, ఆ భాస్కర్ గాడు ఎక్కడా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఆ భాస్కర్ దొరకలేదు మేడం, తనొక్కతే దొరికింది, అందుకే తీసుకుని వచ్చామని రౌడీలు అంటూ ఉంటే తనని అడ్డం పెట్టుకొని భాస్కర్ని కూడా మనం కిడ్నాప్ చేద్దామని చెప్పి సరయు ఐడియా చెప్తూ ఉంటుంది. మా ఆయన ఏ నిజం బయట పెట్టడు, ప్లీజ్ మేడం నన్ను వదిలేసేయండి అని చెప్పి సుధా బతిమలాడుతూ ఉంటుంది. ఇక అయినప్పటికీ మనీషా మాత్రం సుధా మాటలు వినిపించుకోకుండా తనని బలవంతంగా కిడ్నాప్ చేసి మిత్రకు ఆ భాస్కర్ దొరికిపోతే ఏం చేయాలో ఆలోచిస్తాను అని చెప్పి హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క లక్కీ జున్ను ఇద్దరు ఇంట్లో ఆడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ కవల పిల్లలైతే ఎంత బాగుండో అని చెప్పి అరవింద జయదేవ్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. మిత్ర వాళ్ళు భాస్కర్ దొరకలేదని బాధగా ఇంటికి తిరిగి వస్తారు. ఇక డిక్కీలో ఏదో షర్ట్ కనిపిస్తూ ఉండడంతో డిక్కీలో ఎవరు షర్ట్ ఉంచింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మిత్ర వెళ్ళి డిక్కీ ఓపెన్ చేసేసరికి అందులో భాస్కర్ ఉంటాడు. ఇదేంటి భాస్కర్ మన కార్లోకి ఎలా వచ్చాడని వివేక్ అంటూ ఉంటే రౌడీలు తరుముతూ ఉంటే దాక్కున్నాడేమో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా భాస్కర్ని ఇంట్లోకి తీసుకొని వెళ్ళి భాస్కర్ మొహన నీళ్లు కొట్టి తను స్పృహలోకి వచ్చేలాగా చేస్తారు. ఇక స్పృహలోకి వచ్చిన భాస్కర్ లక్కీ లక్ష్మి కన్న కూతురు అని చెప్పడంతో ఇక ఇంట్లో అందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.